ఎరుక ఎరుక నోయమ్మ.
ఎరుకనోయమ్మ.
ఓ తల్లి, తేజ వెన్నెల పైన తేజస్సుముగా వెలుగుతున్నది నా వెనుక.
అంటే తేట వెన్నెల ఎలా తేజముగా ఉంటుందో అలా.
ఈ భూమండలానికి ఒక్క వెన్నెలకి ఇంత తేజస్సం అంటే అంతకి మిన్నుగా వెలుగుతున్నది నా వెనుక.
అవులే అవులే. ఓయమ్మ, చాలా గొప్పగా చెప్పేదాన్ని అయితే.
అవును తల్లి, ఇదును కాకుండా మరి ఇంకా కూడా చెప్తాను విను.
ఆ ఇంకా ఆ చెప్పు.
అమ్మా సూపు పాపుల మధ్య చూసింది నా ఎరుక, చూసింది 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 పాప సూపుల మధ్య పాసింది నా ఎరుక.
నా ఎరుక నా ఎరుక నా ఎరుక ఎరుక ఎరుకనోయమ్మ. ఓలవ్వ ఎరుక ఎరుకనోయమ్మ. ఎరుక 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 ఎరుక
నాదా అబోలవ్వా ఎరుక ఎరుక నోయమ్మ.
ఓలవ్వ ఎరుక ఎరుకనోయమ్మ.
ఓ తల్లి, సూపు పాపుల మధ్య చూసింది నా వెరుకంటే నా కనసూపు అయితే ఎంతవరకు పాతుందో అంతవరకు నా వెనుక కొనసాగుతూనే ఉంది తల్లి.
నీ దృష్టి ఎంతవరకు మారుతుందో పోతానే ఉంది నీ ఎరుక.
అవునమ్మా,
ఆ చాలా పవిత్రంగా చెప్పేదాని అయితే.
అవును తల్లి.
కాదమ్మా,
మరి ఇంకా సందేశపడుతున్నావు,
నిన్ను చూస్తే కొంచెం అనుమానం వచ్చింది నాకు ఇప్పుడు.
అనుమానమా?
ఎందుకంటే మా ఊర్లకల్లా వస్తున్నారు మామూలుగా ఎరుకులలో, ఇట్లా పట్టు చీరలు కట్టుకొని రాలే, ఇట్లా పట్టు వస్త్రాలు కట్టుకొని రాలేదు కదా, వజ్ర వడూర్యాలన్నీ ధరించుకొని రాలే, బంగారు ఆభరణాలు ధరించుకొని వచ్చినావు కదా, ఈ భూలోకానికి వచ్చినావు కాబట్టి ఇట్లా ఆభరణాలు ధరించుకొని రాలేదు.
అవును తల్లి. అవులే, అవును తల్లి. అవునమ్మా, అవులే.
ఈ ఆభరణాలన్నీ నీకు ఎలా వచ్చాయి? ఏ లోకానికి వెళ్ళావు?
అంటే
ఎవరెవరికి ఎరిగి చెప్పినావు? ఎవరెవరు ఏ బహుమతులు ఇచ్చినారో మాకు కూడా తెలియదు కదా.
నీ సందేశం అంతా కూడా కులాన ఎరికల వారని చెప్తున్నావే.
ఆ అవును.
ఎరికల వారనగా సింపుల్ సింపుల్ కూడా బట్టలు కట్టుకొని అంతటి పరిణయంతో ఉంటారు ఎరికల వారు.
ఆ అవు అవును.
నీవు చూడగా రత్నాలు ముత్యాలు ధరించున్నావు, వజ్ర వైడూర్యాలను ధరించున్నావే.
అవు.
అంటే నువ్వు ఏ ప్రదేశంలో వెళ్ళావు, ఎవరెవరికి వెరికి చెప్పున్నావు, నీ ఎరుకను మెచ్చి ఎవరెవరు ఏమేం బహుమతులు ఇచ్చున్నారు అని అడుగుతున్నావు.
ఎవరెవరికి ఎరిగి చెప్పినావు? ఎవరెవరు ఏ బహుమతులు ఇచ్చారు? అది చెప్తే మాకు నమ్మకమైన ఎరుకల నాచన్నా.
అదే ప్రకారంగా చెప్తాను మరి తల్లి.
చెప్పు.
ఆ ఎరుకానే చెప్పవాచ్యతేనమ్మా ఓ ముద్దుగుమ్మా
ఓహో
అనమ్మగా ఎరుక తెలిపితే కొమ్మ.
ఎరుగానే చెప్పవచ్చినమ్మా ఓ ముద్దు గుమ్మ కరుణతో కరుణ తెలపవే బొమ్మ.
ఓ ముద్దుగుమ్మ అకరుణతో కంటి కనకతే కొమ్మ.
ఓ ముద్దు గుమ్మ కరుణతో కరుణ తెలపవే బొమ్మ.
అమ్మా ఎరుక ఎరుక వన్న ఏది జగంబుల ఎరుక అమ్మల మెత్తలు ఇచ్చిన సొమ్ములు
ఎరుగానే చెప్పవచ్చిందమ్మా ఓ ముద్దుగుమ్మ కరుణాతో కలవమ్మా.
తగ్గడ తగ్గడ చెప్తా. చూడు తల్లి, ఎరుక ఎరుకను తెలుపుకుంటా ముందు ముందుగా ఏ ప్రదేశంకి వెళ్ళి నడుతున్నావు కదా, అదే ప్రకారంగా కూడా చెప్తాను నేను.
అమ్మా, ఏ ప్రదేశానికి పోయినావు? ఈ శరీరానికి ఎవరు ఇచ్చినారు చెప్పు ముందు.
ఎండి కొండకు పోతినముమా పార్వతీ అమ్మ అనవు మాట ఎరుక తెలిపితే కుమా. ఓ ముద్దుగుమ్మ అకరుణాతో కంచి కనక దేవమ్మా. అమ్మా మెండుగ పార్వతి నిండు హారములు మెండుగ
నిండు హారములా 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 ఎరుగానే చెప్పవచ్చిందమ్మా ఓ ముద్దుగుమ్మ కరుణాతో కలవమ్మా.
రమ్మతో ఎరుక తగ్గడ తగ్గడ చెప్తా. ఓ తల్లి, ముందు ముందుగా ఆ యొక్క వెండికొండకు వెళ్ళి కైలాసములో పార్వతీ పరమేశ్వరులకు నిత్యముతో నా వెరుకు కొనసాగించగా
అమ్మా, ఓ కైలాసానికి పోయినావు ఫస్ట్. కైలాసంలో పార్వతీ పరమేశ్వరులు గిరిగి చెప్పినావు.
ఆ పార్వతీ పరమేశ్వరులు కూడా నా యొక్క వెరుకను మెచ్చి ఈ పట్టు చీరలు పట్టు రవికలు బహుమతిగా ఇచ్చున్నారు.
ఎరుకకు మెచ్చుకొని అంటే చీరారాయికి ఇచ్చిండేది పార్వతీ పరమేశ్వరులా?
కైలాసములో పార్వతీ పరమేశ్వరులు ఇచ్చినటువంటి ఈ పట్టు చీర పట్టు రవిక
ఓహో అవునా? ఆ మెడలో ఉండేటివి
అంటే ఈ మెడలో ఉన్న చంద్రహారము ఈ గుండ్లదండ ఎవరిచ్చున్నారని అడుగుతున్నా.
అది కూడా ఒక సందేహమే కదా మాకు.
అదే ప్రకారంగా చెప్తాను నేను.
చెప్పు.
బ్రహ్మలో కాము పోతి నముమా దేవికి అనవు మాట ఎరుక తెలిపితే కుమా.
బ్రహ్మలోకము పోతేనమ్మా రాజదేవికి
అమ్మా బ్రహ్మ బ్రహ్మయని బ్రహ్మను కూడితే
బ్రహ్మణ కొల్లా బ్రహ్మణ కొల్లా బ్రహ్మణ కొల్లా బ్రహ్మణ మెత్తని ఇచ్చే సొమ్ము పెరుగానే వచ్చినమ్మా. ఓ ముదుగుమ్మ కరుణాతో కరదలమ్మా.
తగడ తగడ జంట. ఓ తల్లి, ఆ యొక్క బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవునికి సరస్వతీదేవికి నిత్యముతో వెలుగు తెలుపుగా.
అమ్మా ఈయన బ్రహ్మదేవుడు కనపడినట్లున్నాడు నీకు ఊరితో.
అవును తల్లి, ఈ మెడలో ఉన్న చంద్రహారము ఉన్నదన్నా ఇచ్చినాను.
గుళ్ళదండ కాదమ్మా, ఆ లోపల ఎవరు ఇచ్చినారమ్మా?
లోపల స్వామి
అదే చీర కింద. చీర కింద అంటే చీర ఎత్తావా?
చీర కింద అంటే అంటే లోపల ఉన్నది చూస్తువేమో నేను.
నడుములో నడుములో దాచి పెట్టుకున్నావే.
అంటే ఈ నడుముకున్న నడుముట్టాన్ని వివరించినాడు అడుగుతున్నావు.
తిక్కమండ ఏమీ తెలియదు లంజముడుకో. నడుములో దాచి పెట్టుకున్నావా, అది ఎవరు ఇచ్చినారు అని అడిగినా నేను.
మన లోపల చీర కింద అంట అంటే అంటే ఈ నడుముకున్న నడుముట్టాన్ని వివరించి నడుస్తున్నావు.
దాచి పెట్టుకున్నావు కదా. ఆ నడుము వడ్డాను వడ్డాను అదే అదే ఎవరు ఇచ్చినారు చెప్పు.
అవును తల్లి, అదే ప్రకారంగా చెప్తాను విను. ఆ సతలో కాము పోతీనమ్మా తారాక దేవికి అనమ్మక ఎరుక తెలిపితే కొమ్మా.
సత్యలోకము పోతేనమ్మా రాజదేవికి
అమ్మ తమ్ములతో తల్లి కరెట
నెత్తవాడే
తెలియక చెప్పెదా.
ఓ ముద్దుగుమ్మ కరుణాతో కరదలమ్మా.
ముద్దుగుమ్మ కరుణాతో తల్లి కలిగితే
కరుణాతో కరదలమ్మా.
ఓ తల్లి, ఆ యొక్క సత్యలోకం వెళ్ళి శారదాదేవికి గాయత్రి దేవికి నిత్యముతో వెరుకు తెలపగా ఈ నడుముకున్న నడుముడ్డాన్ని ఇచ్చినారు స్వామి.
పాల్గొండే బాడీ గార్డు అవులవులే. ఓహో, ముగ్గురికి ఎరిగి చెప్పినావు, ముగ్గురు కలిసి ఆ నడుమంటే ఏమైనా చేపించినారా?
అవును తల్లి.
ఓహో, ఇంకొకటి ఉంది.
ఏమిటమ్మా?
ఆ శవంలో ఉండేటివి ఏంటి అంటారు అవే?
ఇవా శవలకున్న దుద్దులు అంటారు.
దుద్దులా? అవి రాత్రి ఆయన ఒలగొండపల్లి నాగరాజు ఏందో అడుగుతాను నేను చేపిస్తానదే.
చూడు స్వామి,
రాత్రి ఎన్నికలు మేము మాట్లాడతాడు ఏంటి?
మీరు కమ్మలు అంటారు, ఈ చెవలకున్న దుద్దులు, ముక్కులోటి బులాకర బులాకర స్వామి, చేతలకున్న గాజులు, కాళ్ళకున్న కడియలు,
ఆ ఆ ఏంది బులాకరా? ఆ ఆ అవులే అవులే.
ఇవన్నీ కూడా ఎవరిచ్చినది కూడా చెప్తాను విను.
ఇక్కడ ఎవరు ఏమి ఎలా నీకు?
ఎవరు ఇస్తారు?
అంతా అక్కడ మాట చెప్తాను, ఇక్కడ ఊరు వెళ్ళదానే.
యానా పట్టిస్తానులే గుమ్మను స్వామి.
ఓ ఏం వచ్చింది చెప్పు, ఎవరు ఇచ్చింది చెప్పు.
అలాగే చెప్తాను విను. ఆహా తరణి శ్రీ భద్రశైల మందు ఆ సీతారాముల అమరయూతో ఎరుక తెలిపితేనమ్మా.
శ్రీ సీతారాముల మురాయోగ
ఓ ముద్దు గుమ్మ కరుణాతో కంటి కనక కొమ్మ.
ఓ ముద్దు బొమ్మ కరుణాతో
అమ్మా ధరణిలో యాదవ రాజుడేలిన, ధరణిలో యాదవ
రాజుడేలినా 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 ఓహో ఎరుగానే చెప్పవచ్చు జనమ్మ ఓ ముద్దుగుమ్మ కరుణాతో
హరిగానము నయముతో తకిడ తకిడ తెంత.
ఏమ్మా?
చూడు తల్లి, ఆ యొక్క భద్రాచలం పరిపాలన చేస్తున్న బట్టి సీతారాములకు నిత్యముతో వెరుకు తెలపగా.
అవులే అవులే. ఈ భూలోకంలో నివసిస్తున్న శ్రీరామచంద్రుడికి సీతమ్మ దేవికి వాళ్ళకు కూడా ఎరిగి చెప్పినావు.
అవును స్వామి, అవును. ఈ చెవలోటి కమ్మలు, ముక్కులోటి బులాకర, చేతలకున్న గాజులు, కాళ్ళకున్న కడీలు ఇచ్చున్నారు స్వామి.
ఓహో, ఆహా, అందరికీ మంచి దేవాన దేవతలకే చెప్పినావు, మంచి మంచి బహుమతులు తీసుకొని వచ్చినావు భూలోకానికి.
అవును స్వామి.
ఇక్కడ ఈ భూలోకంలో ఎక్కడ ఎవరు మాలాంటి మానవులకి ఎవరికైనా ఎరిగి చెప్పినావా?
అంటే దేవాన దేవతలకే వెరికి చెప్పున్నానని చెప్తున్నావే, మరి ఈ భూలోకానికి వచ్చావు కదా, ఈ భూలోకంలో మాలాంటి మానవులకి ఏమైనా వెరికి చెప్పావా లేదా అని నీ సందేశం.
మాలాంటి మానవులకి ఎవరికన్నా? అదే కొంచెం అనుమానం కదా మాకు కూడా.
ఈ భూలోకంలో కూడా ఏ ఏ ప్రదేశంకి వెళ్ళి అలాగే కూడా చెప్తాను విను.
ఎక్కడెక్కడ తిరుక్కొని వచ్చినావు ఈ ఊరికి? చెప్పు. ఓ అతని
ఓ తరణిమణి ఓపువబోని, ఓ తరణిమణి ఓపువబోని, ప్రీతితో వినవమ్మ నిత్య కళ్యాణి, కర్ణాటకాంకణ కాంబోజ దబిడ అంగవంగ కళింగ వంగ దేశము తిరుగుతో బంగాళ నేపాల బర్బర చోర ఆంధ్ర పులిమిరక అంతటాన తిరిగి యున్నాను జగమంతా నొప్పుగా వినవే.
యమా
సూర్యచంద్రమిని తిరిగించి మించి నారదా తొమ్మిదక నాట్యము చూసి యున్నాను జగమంతా నొప్పుగా వినవే.
యమా యమా
ఓ తల్లి, ఈ భూలోకములో అంగ, వంగ, కళింగ, కాశ్మీర, బంగాళ, నేపాల, కర్ణాటక, తమిళనాడు ఇటువంటి వంగ రాష్ట్రములు తిరిగి ఈ ఆంధ్ర రాష్ట్రంలో పులివెందుల యొక్క ప్రదేశంలోకి వెళ్ళి
ఈ భూలోకములో ఇన్ని రాష్ట్రాలు తిరుక్కొని ఓహో పులివెందులకు కూడా వచ్చినావు.
ఇప్పుడు ఈ ఊరు నా కొత్త స్వామి.
ఆయన ఇక్కడ లేడు, లండన్కు వినాడంట.
ఎవరు
పులివెందులకు పోతే జగన్మోహన్ రెడ్డి ఉన్నాడని పోతేమో,
ఆయనతో నాకేం పని?
ఏం అవసరం పడిందేమోని.
ఉన్నింటి పెట్టినో పెట్టినో ఏమో.
పులివెందుల పులివెందుల అని కలవరిస్తాడవే.
ఈ ఊరు నా కొత్త,
ఏయ్ కొత్త కాదు కొత్త.
అదే కొత్త స్వామి.
ఈ ఊరికి ఎప్పుడు రాలే?
ఎప్పుడు వచ్చినా
మా వాళ్ళు నాయళ్ళు పట్టుకున్నారంటే బాగా పెడతారు నీకు పొద్దు.
ఏం పెడతారు, ఉండిందంత ఇది చేసుకుంటా.
రాత్రి పెట్టలా?
ఓ స్వామి,
రాత్రి ఏం గిరాకు బాగానే తగిలినట్లుందా?
ఏం తీయనమ్మా ఊరు ఎవరిదమ్మా?
ఎవరా
అల్లదిగో అక్కడ కనిపిస్తుంది.
అది? నడింపల్లి తిక్కలంజోడా.
గబ్బు నా బట్ట, ముచ్చు నా బట్ట, కిసు నా బట్ట, కింకు నా బట్ట
ఏ లజ్జముడకు అది ఆ ఊరు చెప్తే.
ఏడ కనపడదు కదా స్వామి, ఇంకా దూరంగా కనిపిస్తా ఉంది చూడు.
ఓహో, దూరాన్ని కనపడే ఊరు కనిపెట్టావా?
అవును,
అది కదిరి క్షేత్రము.
అక్కడ కనపడుతున్నదా?
ఈ భూలోకములో నివసిస్తున్న ఆ లక్ష్మీ నరసింహస్వామి ఆలయం నీ కళ్ళు కనపడుతున్నది కదిరి.
అవలే. అంటే ఈ భూలోకం నిలుస్తున్నటువంటి ఆది మహావిష్ణువు, ఆది లక్ష్మీదేవి నివసిస్తున్నటువంటి ఆ యొక్క కదిరి క్షేత్రము.
ఆ ఆ ఆ కదిరి క్షేత్రం అది.
చూడు తల్లి, ఎన్నో లోకాలు తిరిగిన్నాను, ఎంతో మంది దేవతలు చూస్తున్నాను.
ఆ అవునవునులే, చూసినావు.
ఈ భూలోకములో అవతార పురుషులైనటువంటి ఆ యొక్క ఆది మహావిష్ణువు శ్రీమన్ లక్ష్మీ నరసింహస్వామిని దర్శనం చేసుకున్నా కానీ
ఆ ఆ కదిరి కదిరి నరసింహస్వామి ఈ పొద్దు నీ జన్మ ధన్యమైపోతుంది.
చూడు తల్లి, అలా పోవాలంటే నాకు ఒక బిడ్డున్నాడు, చిన్న బిడ్డ తల్లి, తొమ్మిది మంది బిడ్డలు,
ఆ ఆ ఆహా, నీకు బిడ్డ? ఆహా, నీకు తొమ్మిది మంది? ఓహో, తొమ్మిది మంది అయినా కూడా ఇట్లున్నావు కదా మే జెంటల్ మ్యాన్ ఉన్నట్లున్నావే తొమ్మిది మందిని కానీ.
ఉత్తమైన పతివర్తన స్వామి. కాబట్టి నా బిడ్డకంత భోజనం కావాల,
నువ్వు పెద్దగా హాస్పిటల్ కానీ కదా కదా,
నాకేం కావాల, అన్నీ అయిపోయినాయి.
అన్నీ వచ్చేసినాయి, అందరినీ నాశనం చేసుకుంటా వచ్చినావు ప్రపంచంలో.
కాబట్టి నా బిడ్డకంత భోజనం కావాల. ఒకవేళ లేదనుకో, తెల్లవారు చేసుకుని వండుకోవడానికైనా అంత భత్యం కావాల.
అవులే, బత్యం కావాలా? నిజమేలే.
అంత ధనదానం ఇచ్చే మహాతల్లి ఎవరన్నా ఉందా అని
ఈ ఊర్లో అడగల గుట్లపోయే వాళ్ళందరినీ.
పెడతారా?
ఈ సంగటి వరకు వచ్చినావు కదా, ఏం పెట్టలేరు?
సంగటోళ్ళు ఏం పెడతారు?
వాళ్ళు ముద్దల ముద్దలు పెడతారు నీకు. కుర్కుర్లు ఇస్తాను చూడు. ఆయమ్మ ఎంత అభిమానంగా ఇస్తాను చూడు.
తిను. కాబట్టి అలా కదిరి క్షేత్రానికి వెళ్ళాలంటే ఏదన్నా ఒక టౌన్ చెప్తామి.
చిన్నది కావాలా పెద్దది కావాలా నీకు?
చిన్నది నాకెక్కడ సరిపోతుంది,
ఓ నీకేడ సరిపోతుంది చిన్నది.
పెద్దది కావాలి కదా.
పెద్ద టౌన్ కావాలా?
పెట్టేది కంటే ఆ పందిరి కింద ఉండాలి అని పెడతారేమో నా ఆశ.
అవునా? వాళ్ళే.
శంకర చనిపోయిన. నీ పేరు?